Hello everyone, crunchy crackers, seed crackers ఎలా చేయాలో చూద్దాం. బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే అరకప్పు బ్లాక్ పాపీ సీడ్స్, అలాగే గుమ్మిడ విత్తనాలు ఒక కప్పు, ఇందులోకే సెసిమి సీడ్స్ ఒక కప్పు, అలాగే బ్లాక్ సెసమి సీడ్స్ అరకప్పు. ఇది ఎక్కువ ఘాటు వస్తుందండి, మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు, మెజర్మెంట్స్ వేసుకోవాలని ఏమీ లేదు. అలాగే ఇందులోకి చియా సీడ్స్ ఒక కప్పు, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక కప్పు కానీ లేదా అరకప్పు, మీకు ఎన్ని ఎక్కువ ఈ రెండు మాత్రం ఎక్కువ వేసుకుంటే మనకి జిగురునిచ్చి మంచిగా క్రంచీగా బాండింగ్ అవుతాయి అన్నమాట. అలాగే తగినంత ఉప్పు, అలాగే తగినంత పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి, రెండు కూడా. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ప్రతి గింజకి వాటర్ అతుక్కొని ఉండాలంటే వాటర్ అంతా కూడా కోట్ అవ్వాలన్నమాట. సో అవంతా కోట్ అయితే మనకి చక్కగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ మెయిన్ అండి ఇందులో బాండింగ్ కోసం. ఒకటి ఫ్లాక్స్ సీడ్స్, అలాగే మనకి చియా సీడ్స్. ఇవి రెండు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగా బాండింగ్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ దీన్ని బాగా వాటర్తోనే, హాట్ వాటర్ కూడా మీరు వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసి కొద్దిగా సేపు, అంటే మినిమం 30 మినిట్స్ అయితే ఉంచండి. 30 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాండింగ్ మీకు చూడండి, చియా సీడ్స్ అన్నీ అతుక్కున్నాయి కదండి. ఇప్పుడు అతుక్కున్న తర్వాత ఈ విధంగా మనం ప్లేట్లోకి మొత్తం పరుచుకుందాం. ఆ సీడ్స్ అన్నీ కూడా చక్కగా, అంటే థిన్ లేయర్ అండి, చూసుకోండి. థిన్ లేయర్ అయితేనే మనకు బాగా క్రంచీగా వస్తుంది. దానిపైన కొద్దిగా ఆలివ్ ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని ఓవెన్లో 170 డిగ్రీస్, అంటే గ్రిల్ మోడ్ కాదండి, నార్మల్ మోడ్లో పెట్టుకొని ఒక 30 to 40 అంటే మనం చూసుకుంటూ ఉండాలి క్రంచీగా, అంటే కలర్ చేంజ్ అయ్యిందా లేదా అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఆ విధంగా అయ్యేంత వరకు, ఒకవేళ మధ్యలో కానీ ఎక్కడైనా థిక్ ఎక్కువగా ఉన్నప్పుడు అలా అవ్వనప్పుడు సన్నగా ఉన్నవన్నీ తీసేసి మళ్ళీ పెట్టండి. ఒక 10 మినిట్స్ అట్లా చూసుకుంటూ ఉండండి. ఓకే, ఇక్కడ బాగా వచ్చేసింది చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు అల్యూమినియం ఫాయిల్ కాకుండా బటర్ పేపర్ యూజ్ చేయండి. బటర్ పేపర్ కింద అలాగే పైన కూడా ఆయిల్ అయితే అప్లై చేయాలి, అప్పుడే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా చక్కగా క్రంచీగా వచ్చేసింది. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదండి, ఈ విధంగా బాండింగ్ అయితే ఉంటుందన్నమాట. మనం జస్ట్ చేత్తో కూడా విరిపేయచ్చు, అంత క్రంచీగా వచ్చింది. ఇవి పిల్లలకి కానీ అలాగే పెద్దలకి కానీ, పిల్లలకంటే మీరు షుగర్ యూస్ చేసుకొని జాగ్రీ అలాంటివి ఏమైనా యూస్ చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఇక్కడ నో షుగర్ ఆ విధంగానే నేను చేశాను అనమాట. ఇది చాలా హెల్దీ అండి, బయోటిన్ అలాగే చాలా సప్లిమెంట్స్ అయితే మనకి ఇందులో కలుగుతాయి. సో చూడండి, మీరు అప్పుడప్పుడు ఇట్లా కూడా మనం తినచ్చు అనమాట సీడ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, subscribe to my channel. Thank you for watching.
Please subscribe చేసుకోండి.